నాగార్జున యూనివర్సిటీలో మాదిగలపై మొండి వైఖరి. నాగార్జున యూనివర్సిటీలో మాదిగలపై మొండి వైఖరి. నాగార్జున యూనివర్సిటీలో మాదిగలపై మొండి వైఖరి. తొలగించాలి యూనివర్సిటీ వీసీని వెంటనే. తొలగించాలి యూనివర్సిటీ వీసీని వెంటనే.
MRPS అనుబంధ సంఘంగా ఉండబడినటువంటి మాదిగ స్టూడెంట్స్ ఫెడరేషన్ సంస్థాగత నిర్మాణంతో పాటుగా మాదిగ విద్యార్థుల్లో ఉండబడినటువంటి నిరక్షరాస్యతతో పాటుగా ఏ విధంగా వాళ్ళని అక్షరాస్యత వైపు తీసుకురావాలి, చదువుకున్నటువంటి విద్యార్థులకు ఏ విధంగా ఉద్యోగ అవకాశాల్లో వాళ్ళకి అవగాహన కల్పించాలి, అలాగే వర్గీకరణ ఉద్యమంలో మాదిగ విద్యార్థుల యొక్క పాత్ర ఎలా ఉండాలనే అంశాల మీద ఈ సమావేశాన్ని మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. మేము ప్రధానంగా రాజశేఖర్ గారిని వారం రోజుల క్రితం కలిసి ఇలా విజ్ఞప్తి పత్రాన్ని మేము సమర్పించడం జరిగింది. మరి రాజశేఖర్ గారు, వైస్ ఛాన్సలర్ గారు ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, మేము ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మీ విద్యార్థి సమావేశానికి అనుమతి ఇవ్వడం సాధ్యపడదు, మీరు ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళి అనుమతి తెచ్చుకోండి అని చెప్పేసి ఆయన చెప్పడం అంటే, ఈ రోజు మాదిగ సమాజాన్ని వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ గారు అవమానిస్తున్నట్లుగా మేము భావిస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి కదా, మరి ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో వివిధ కులాలకు సంబంధించినటువంటి, అది బీసీ కులాలకు సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్లైనా, అలాగే రెడ్డి కులాలకు సంబంధించిన వైస్ ఛాన్సలర్లైనా, మరి అందరూ కూడా మా సమావేశాలకు అనుమతి ఇచ్చారు. మరి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మా సోదర కులస్తుడు, మాల కులస్తుడు రాజశేఖర్ గారు ఉండటం చేత మాత్రమే మాదిగలకు ఈరోజు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జాతీయ సమావేశాన్ని పెట్టుకునే అవకాశం మాకు కల్పించలేదని చెప్పేసి మేము ప్రధానంగా భావిస్తున్నాం. కావున ఈ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు జాతీయ సమావేశానికి అనుమతి ఇచ్చే విధంగా మీరు వెంటనే వైస్ ఛాన్సలర్ గారికి మీరు వెంటనే డైరెక్షన్స్ పంపించాలని చెప్పేసి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రధానంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో 63% ఓటేసినటువంటి మాదిగల యొక్క ఆకాంక్ష వర్గీకరణ. మరి మాదిగ జాతి యొక్క చిరకాల ఆకాంక్ష ఏదైతే వర్గీకరణ ఉందో, ఈ వర్గీకరణలో మాదిగ విద్యార్థుల యొక్క పాత్ర ఏ విధంగా ఉండాలనేటువంటి అంశం మీద మేము సమావేశం పెట్టుకుంటుంటే, మీ పార్టీ ఈ రోజు ఈ సమావేశాన్ని మీరు వ్యతిరేకించడం అంటే మీరు మాదిగ సమాజానికి భవిష్యత్తులో మీరు క్షమాపణలు చెప్పవలసిన అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి వైస్ ఛాన్సలర్ గారిని వెంటనే ఆయన తొలగించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరి మీరు ఇతర రాజకీయ విద్యార్థి సంఘాలకు అనుమతి ఇచ్చినటువంటి మీరు మాదిగలు పెట్టుకున్నటువంటి మీటింగ్కు ఎందుకు మీరు అనుమతి నిరాకరిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మా అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు భవిష్యత్తులో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానానికి వ్యతిరేకంగా మేము రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అయ్యా ప్రొఫెసర్ రాజశేఖర్ గారు, ఈరోజు మీరు వైస్ ఛాన్సలర్గా ఆ కుర్చీలో కూర్చున్నారంటే మాదిగ విద్యార్థుల, మాదిగ ప్రజల అండదండలతోటే మీరు ఆ కుర్చీలో కూర్చున్నారు. ఈరోజు ఆ కుర్చీలో కూర్చొని మా ఆవేదనను, మా ఆకాంక్షను పట్టించుకోకుండా, మా సమస్యలను మీరు అర్థం చేసుకోకుండా ఎంతో కాలం ఆ కుర్చీలో కూర్చోలేరు. మాదిగ ప్రజల ఆగ్రహంలోనే మీ వీసీ పదవి కూడా ఊడిపోతుందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఈరోజు విద్యార్థి సంఘం అంటే ఒక్క వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ విద్యార్థి విభాగమే విద్యార్థి సంఘంగా యూనివర్సిటీ యాజమాన్యం మొత్తం కూడా వైసీపీ విద్యార్థి విభాగాన్ని నెత్తిన పెట్టుకొని పూజిస్తుంది. ఈ విషయాన్ని సమాజం పరిశీలిస్తుంది ప్రొఫెసర్ రాజశేఖర్ గారని కూడా నేను గుర్తు చేస్తున్నాను. అయ్యా రాజశేఖర్ గారు, మీరు వీసీగా పదవి చేపట్టిన తర్వాత, చేపట్టక ముందేమో మీకు బద్ద వ్యతిరేకమైనటువంటి టిఎన్ఎస్ఎఫ్ అనే విద్యార్థి విభాగ కార్యక్రమాలను జరగనీయలేదు. పూర్తి స్థాయి వైస్ ఛాన్సలర్ అయ్యాక ఈరోజు యూనివర్సిటీలో టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే మీ ద్వంద్వ వైఖరి ఏంటనేది సమాజం గమనిస్తుంది, విద్యార్థులు గమనిస్తున్నారనే విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. అయ్యా రాజశేఖర్ గారు, మీరు వీసీగా పదవిలో కూర్చున్న కాడి నుంచి ఈ రోజు వరకు ఎంతమంది మాదిగా, ఇతర ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వ్యక్తులను ఉద్యోగాల నుంచి తీసేశారో వాళ్ళందరికీ వెంటనే ఉద్యోగ కల్పన చేయాలని MRPS రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు పదవిలోకి వచ్చిన వెంటనే మీ సొంత సామాజిక వర్గానికి ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వటం, మీ సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకి అత్యున్నత పదవులను కట్టబెట్టడం, యూనివర్సిటీలో ఉన్న అవకాశాలను, వనరుల్ని మీ సొంత సామాజిక వర్గానికే కట్టబెట్టారు. కాబట్టి ఉన్నత విద్యా మండలి చైర్మన్ గారు ప్రత్యేకంగా జోక్యం చేసుకొని ఈ అవినీతి పైన ప్రత్యేక విచారణ జరిపించాలని కూడా మేము కోరుతున్నాం. నాగార్జున యూనివర్సిటీలో అభివృద్ధి పేరుతో జరుగుతున్నటువంటి అవినీతిని అరికట్టాలని జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా జోక్యం చేసుకొని యూనివర్సిటీకి వస్తున్నటువంటి నిధుల మీద పారదర్శకమైనటువంటి నిజాయితీతో కూడినటువంటి తనిఖీ జరిపించాలని కూడా MRPS తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, జనవరి 6వ తారీఖున అనుమతి ఇచ్చినా అనుమతి ఇవ్వకపోయినా నాగార్జున యూనివర్సిటీలో మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభ జరిపి తీరుతామనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము 2019 సాధారణ ఎలక్షన్లో 63% మా మాదిగ ప్రజలు మీకు ఓట్లేశారు.
2-3 నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. రాబోయే ఎలక్షన్లో మాదిగ విద్యార్థుల ఓట్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి అంటే మా మహాసభను యూనివర్సిటీలో పెట్టుకోవడానికి మాకు అనుమతించాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రాజశేఖర్ గారు వీసీ అయినప్పటి దగ్గర నుంచి మాదిగల పట్ల వివక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ప్రొఫెసర్ రాజశేఖర్ గారిని వీసీ పదవి నుంచి వెంటనే వైదొలగించాలని విజ్ఞప్తి చేస్తూ మా డిమాండ్స్ నెరవేర్చని పక్షంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో 48 గంటల్లో మాకు అనుమతి ఇవ్వకపోతే 10,000 మంది మాదిగ విద్యార్థులతోటి నాగార్జున యూనివర్సిటీలో సభ పెట్టి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒకసారి అందరు లైన్ గా నుంచండి, నినాదాలు చేయకండి. అందరూ తీసుకో.
మైక్ తీసుకో, మైక్ రా.